Welcome to J TV News. Sankranti పండుగను పురస్కరించుకొని బోయన్పల్లిలో మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి సందడి చేశారు. బీఆర్ఎస్ నాయకుడు టింకుగౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పతంగుల పంపిణీ కార్యక్రమానికి హాజరై చిన్నారులకు పతంగులను పంపిణీ చేసి పతంగులు ఎగురవేశారు. ఈ సందర్భంగా పతంగులు ఎగురవేస్తూ ఉత్సాహంగా సందడి చేశారు. తనకు సంక్రాంతి పండుగ అంటే ఎంతో ఇష్టమని, ప్రతి ఏటా పతంగులు ఎగరవేస్తామని అన్నారు. ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటారని అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరు పతంగులు వేయనీకి రెడీయా? నాకు ఇస్తారా?
ఏంటిదిరా, నీకేమి ఇవ్వాలి?
పతంగులు కావాలి.
ఎందుకు?
ఇక్కడికి వచ్చాం కదా, కైట్స్ తీసుకోవాలి.
వస్తే కైట్ తీసుకుని ఊరికే తీసుకుంటారు. ఎవరు ఇస్తారు, ఏం చేస్తారు, ఏం చెప్పవా?
ఇస్తున్నారుగా ఎవ్రీ ఇయర్.
Every year?
చిన్నప్పటి నుంచి తీసుకుంటున్నాను.
చిన్నప్పటి నుంచా?
అంటే చెడ్డీ వేసుకున్నప్పటి నుంచి.
పతంగులా ఎవరు ఇస్తారు?
మా టింకల్ ఇస్తుండు.
ఎవరు?
టింకు గౌడ్.
టింకు గౌడ్.
సంక్రాంతి పండుగ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. మనమందరం కూడా తెలుగు ప్రజలం ఎక్కడున్నా ప్రపంచమంతటా కూడా పెద్ద ఎత్తున సంక్రాంతి పండుగ చేసుకుంటాము. కాబట్టి అందరం కూడా, నేను చిన్నప్పటి నుండి ఇదే బస్తీలో పుట్టినా, ఇదే బస్తీలో పెరిగినా, ఇదే బస్తీలో చదువుకున్నా, ఇక్కడనే ఇంత పెద్దగా అయినా. ఈరోజు అందరితోటి కూడా మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, మన్మళ్ళు, మన్మరాళ్ళు, బిడ్డలు, కొడుకులు, కోడళ్ళు అందరం కలిసి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ సంక్రాంతి పండుగ అందరం కూడా, ఈ బస్తీ అంతా కూడా మా కుటుంబం. ఆ కుటుంబంతో నేను సంక్రాంతి ప్రతిసారి చేసుకుంటా. కాబట్టి అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. పండుగ నాడు కులమత భేదాలు లేవు, అందరం కలిసి మెలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. పండుగ అంటేనే ఆనందంగా ఉండాలి.
రైట్.